నమస్కారం అండి, నేను Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలి, మన Bhavishyakriya ఛానల్ చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. అయితే చాలామంది ఏంటంటే ఇప్పుడు Ugadi కి పంచాంగ శ్రవణం చేస్తారు, మనకి మీకు పంచాంగాలు రిలీజ్ అవుతాయి, అవి చూసుకుంటారు. దాంట్లో ఏంటంటే ఇక మేషరాశి వారికి, వృషభ రాశి వారికి, మిథున రాశి వారికి ఆదాయం ఇంత, ఖర్చు ఇంత, వ్యయం ఇంత, అలా అవమానము, రాజపూజ్యం ఇవన్నీ కూడా మనం చెప్పే అవసరం లేదు, పంచాంగం తీసుకొని మీరే చదవచ్చు. కాకపోతే నేను అనలైజేషన్ చేసిన దగ్గర ఈ సంవత్సరం మొత్తం కూడా అంటే మనకి ఆల్మోస్ట్ మనకి మార్చ్ వస్తుంది, మార్చ్ ముప్పై తారీఖు నుంచి కూడా మనకి Ugadi రాశి ఫలాలని అందరు చూసుకుంటుంటారు. సో మనం అనలైజ్ చేసింది ఏంటంటే March, April, May, June, July ప్రతి నెలలో గ్రహస్థితిని మనము మనము ఒక అంచనా మనం చూసిన తర్వాత ఈ సంవత్సరం మొత్తం కూడా అందరికీ, అన్ని రాసుల వారికి అంటే ద్వాదశ రాసుల వారికి అందరికీ కూడా బాగా కలిసి వచ్చేలాగా ఈ సంవత్సరం మొత్తం చేసుకునే కొన్ని ఒక మనం ఐదు పాయింట్లు తీసుకొని వాటికి సంబంధించిన రెమెడీస్ అని మనం చెప్పడం జరుగుతుంది. సో మొన్నటి నుంచి కూడా మనం ఏ రాశి వారు రెండు వేల ఇరవై ఐదులో ఏ రెమెడీ చేసుకుంటే మనకు ఈ సంవత్సరం కలిసి వస్తుంది తెలుసుకుంటున్నాం. సో ఈరోజు మనం తెలుసుకోబోయేది ఏంటిది అంటే మకర రాశి గురించి. సో మకర రాశి వారికి ఇప్పుడు చాలామంది డౌట్ ఏంటంటే ఓన్లీ రాశులే చూడాలి గురుగారు అంటే, నేను అనేది అదే, గోచార రీత్యా ఫల్ ఫలితాలను ఏమేమవుతుందంటే అందరికి ఒకేలాగా ఉంటాయా, ఒక లక్ష మంది మేషరాశి వాళ్ళు ఉన్నారు అందరికి ఒకేలాగా ఉంటుంది అంటే ఉండదు. వాడి యొక్క కర్మ, వాడి యొక్క పూర్వజన్మ కర్మ, ఇప్పుడు చేస్తున్న కర్మతోటే వాడికి ఒక రిజల్ట్ అనేది ఉంటుంది. అందుకనే నేను అంటాను, నీ డేట్ ఆఫ్ బర్త్ టైం తీసుకొని నీకు ఏమైనా పితృదోషం ఉందా, మాతృదోష ప్రభావం ఉందా, కాలసర్పదోషం ఉందా, లేదనుకుంటేనేమో మీకు గజకేసరి యోగం ఉన్నా సరే కానీ యాక్టివేట్ కావట్లేదా, ఎందుకు అట్లా బుధాదిత్య యోగం ఉన్నా ఎందుకు జరగట్లేదు, భద్రయోగం ఉంది ఎందుకు జరగట్లేదు, ఇలాంటి మనం అన్నీ కూడా వాటిని అనలైజ్ చేయాలి అంటే ఎప్పుడు రాశి ప్రకారం అయితే చేయలేం కదా. నీ particular date of birth time అప్పుడు మనం చూసి, అలాగే న్యూమరాలజికల్గా నీ రూట్ నెంబర్ ఏంటి, డెస్టినీ నెంబర్ ఏంటి, అవి కూడా క్యాల్కులేషన్ చేసి బాబు నీకు ఈ సంవత్సరం ఇలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఇలా జాగ్రత్తలు తీసుకోవాలి అని క్లారిటీగా చెప్తాం వాళ్ళకి. సో మీకు కూడా ఏంటంటే నా సజెషన్ అయితే డేట్ ఆఫ్ బర్త్ టైం ఉంటే ఒక మంచి ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ పామిస్ట్ని కలవండి, మంచి సజెషన్స్ తీసుకోండి, మంచి లైఫ్ని ఇంకా ముందుకు ఇంకా బెటర్ వేలో డెవలప్మెంట్ అవ్వడానికి ప్రయత్నించండి. సో ఈరోజు మనం తెలుసుకోబోయేది ఏంటిదంటే మకర రాశి గురించి. సో మకర రాశి వారికి మొట్టమొదటిగా అయితే ఆరోగ్యపరంగా ఎలాంటి ఇబ్బందులు ఉండొద్దు ఈ సంవత్సరం మొత్తం కూడా అనుకుంటే మీరు ప్రతినిత్యం కూడా గుళ్ళో దీపారాధనకి అక్కడ వస్తువులు ఇస్తూ ఉండండి. అలాగే మీరు ఏం చేయాలంటే దీపారాధనకి నూనె ఇస్తూ ఉండండి. దాంట్లో పర్టికులర్ ఏంటంటే మీరు అమాస తర్వాత వచ్చే మొదటి బుధవారము లేదా శనివారం, అలాగే పౌర్ణమి తర్వాత వచ్చే మొదటి బుధవారం శనివారం, ఈ రెండు రోజులు మీరు ఏం చేయండి అంటే టెంపుల్కి వెళ్ళేటప్పుడు ఒక ఎనిమిది ప్రమిదలు తీసుకుని వెళ్ళండి. ప్రమిదలు మీరు దాన్ని ఏం చేయొద్దు, ప్రమిదలు తీసుకెళ్ళండి. తీసుకెళ్ళి అక్కడ గుళ్ళో దీపారాధన చేస్తారు కదా నవగ్రహాల దగ్గర, అక్కడ పక్కకు పెట్టేయండి. అది ఎవరైనా యూజ్ చేసుకోనివ్వండి. మీకు నిత్యం కూడా మకర రాశి వారికి అనారోగ్య సమస్యలు ఉండవు. అందులోంచి కావాలంటే ఒకటో రెండు మీరు వాడుకోండి, మిగతా అక్కడ పెట్టేసేయండి. ఇది ఆరోగ్యపరంగా మకర రాశి. అలాగే ఎవరైతే మకర రాశి వారికి వచ్చిన డబ్బు నిలబడాలి, ఖర్చులు తగ్గాలి, ఆదాయం పెరగాలి అనుకున్న వాళ్ళు నిత్యం కూడా ఏం చేయండి అంటే ఇంట్లో పర్టికులర్ ఏంటంటే ఎక్కువ ఎండుమిరపకాయలు కానీ లేదా కారం పొడి కానీ ఎక్కువ స్టోర్ చేయకండి. అయినంత వరకు స్టోరేజ్ ఎక్కువ చేయకూడదు అక్కడ. ఈ సంవత్సరం మీరు ఏం చేయండి అంటే కనీసం ఒక రెండు నెలలకు ఒకసారి మీరు సింపుల్ రెమెడీ ఏం చేయాలంటే ధనం నిలబడాలి అనుకుంటే డిజిటల్ వాచ్ అంటే వాచ్ వాచ్ ఏదైనా సరే కానీ డిజిటలా లేదా అనలాగ్ వాచ్ ఏదైనా సరే కానీ గురుస్వరూపులైన టెంపుల్ అంటే బాబా టెంపుల్, రాఘవేంద్ర స్వామి లేదా ఎక్కడైనా గురుస్వరూపులు వాళ్ళు ఎవరిదైనా టెంపుల్లో ఆ యొక్క వాల్ క్లాక్ ఒకటి మీరు స్పాన్సర్ చేయండి. పర్టికులర్ ఏంటంటే ఒకవేళ మీరు అక్కడ పెట్టే అవకాశం ఉంటే దాన్ని తూర్పు గోడకు కానీ ఉత్తర గోడకు కానీ పెట్టడానికి ప్రయత్నించండి. ఆ ఆ యొక్క ఏదైతే టెంపుల్లో మనం ఈ వాచ్ ఇస్తున్నామో ఆ టెంపుల్లో మనం మంత్లీ ఒక్కసారైనా సరే కానీ ఏదైనా క్లీనింగ్ ఐటమ్స్ పర్టికులర్ ఏంటంటే బయట ఊడ్చే చీపుర్లు ఉంటాయి కదా, పుల్లల చీపుర్లు అంటాం, అవి మీరు అక్కడ స్పాన్సర్ చేయండి. చాలా అద్భుతంగా అనవసరమైన ఖర్చులు తగ్గుతాయి మీకు. ఇక్కడ చాలామందికి ఏంటంటే షష్టగ్రహ కూటమి వల్ల కూడా చాలా ఇబ్బందులు ఉంటాయి. మళ్ళీ శని రాహు యొక్క కలయిక వల్ల ఆ ఫిఫ్టీ త్రీ డేస్ కొంచెం ఇబ్బంది ఉంటుంది. అందుకనే ఈ రెమెడీ చేసుకుంటూ ఉంటే ఈ యొక్క మకర రాశి వారికి ఎలాంటి ఇబ్బంది ఉండదు ధనపరంగా. అలాగే గురుగారు మరి నేను వ్యాపారం చేస్తున్నాను, వ్యాపారంలో ఎలాంటి డెవలప్మెంట్ కావాలి అనుకుంటే నువ్వు ప్రతినిత్యం కూడా ఏం చేయంటే నీకు ఒకవేళ చెల్లె కానీ ఇప్పుడు మీ చుట్టాలు ఎవరైనా ఉన్నా సరే కానివ్వండి, ఒక పర్టికులర్ ఏంటంటే ఒక మంత్లీ అమ్మవారి టెంపుల్ ఎక్కడన్నా చూడు, అమ్మవారి టెంపుల్ ఉంటే మంచిగా దుర్గామాత అమ్మవారికి మంచి కుంకుమార్చన చేయిస్తూ ఉండు, నెలకు ఒకసారి వా రెండు వారాలకు ఒకసారి చేయిస్తుండు. అమ్మవారికి ఏంటంటే పర్టికులర్ బెల్లమన్న నైవేద్యం పెట్టాలి, ఎరుపు రంగు అలాగే పచ్చ రంగు అంటే green and red colour bangles అక్కడ అమ్మకి కనీసం మంచి ఒక నాలుగు డజన్లు అక్కడ అమ్మకి ఇవ్వడానికి ప్రయత్నం చేయండి ఎవరికైతే వ్యాపారం ఉందో. అలాగే ఎవరైతే జాబ్ చేస్తున్నారో ఆ జాబ్లో గ్రోత్ కావాలి మకర రాశి వారికి అనుకుంటే మీరు ఎవరైనా ఫిజికల్ హ్యాండిక్యాప్ పర్సన్స్కి ఎవరికైనా సరే కానీ హెల్ప్ చేయడానికి ప్రయత్నం చేయండి. వాళ్ళకు ఒకవేళ ఏదన్నా వస్తువు కావాలా లేదా వాళ్ళకి ఏదైనా వాళ్ళకి నువ్వు ఏ రకంగా హెల్ప్ చేయగలుగుతావో ఆ జాబ్లో ఉన్న వాళ్ళకి నువ్వు చెయ్యి. మన ఇంటి దగ్గర ఉన్నాడు సార్, మనకి ఒక ఆయన ఉన్నాడు, ఆయనకి ఏదన్నా ఆయన బండి ఉంది, ఇప్పుడు బండికి టైర్ ఖరాబ్ అయిపోయింది, నా దగ్గర డబ్బులు లేవు, ఆ టైర్ అయిపోయి లేదు సార్ నాకు ఏదైనా ఇబ్బంది ఉంది మెడికల్కి డబ్బులు లేవు, డబ్బులు అట్లా సాయం చేయి. ఏదైనా ఫిజికల్ హ్యాండిక్యాప్ వాళ్ళకి నువ్వు హెల్ప్ చేయడానికి ప్రయత్నం చేయి, డబ్బులు ఈ సంవత్సరం నీ జాబ్లో మంచి డెవలప్మెంట్ ఉంటుంది. అలాగే ఎవరైతే మకర రాశి వారు ఈ సంవత్సరం మొత్తం కూడా అనుకున్న పనులలో సక్సెస్ ఉండాలి, ఇంటి ఇంటి అంటే కుటుంబ సభ్యులకు అందరూ కూడా సక్సెస్ ఉండాలి అంటే ప్లాస్టిక్ వస్తువు ఏదైనా సరే కానీ గుళ్ళో దానం ఇవ్వు. అదొక బకెటే కావచ్చు, ఒక చీరే కావచ్చు, ఏదైనా ఒక వస్తువు సిట్టింగ్ సిట్టింగ్ తీసి ఇవ్వగలిగితే ఇంకా మంచిది. ఒక నలుగురు వచ్చి దాని మీద కూర్చునేటట్టు వాళ్ళు చేయగలిగితే చాలా అద్భుతంగా ఉంటుంది. నీకు కుదిరినప్పుడల్లా నెలకు నెలకు టెంపుల్లో ఈ టెంపుల్లో ఎంత రెండు వందల యాభై రూపాయలకు ఒక కుర్చీ వస్తుంది, ఓ రెండో నీ బడ్జెట్ ప్రకారంగా నాలుగు తీసుకొని అక్కడ ఇచ్చినట్టయితే మకర రాశి వారికి అనుకున్న పనులలో అన్నిట్లలో కూడా సక్సెస్ అనేది ఉంటుంది. కాబట్టి ఈ సంవత్సరం ఈ రెమెడీస్ చేసి ఇంకా బెటర్గా ఇప్పుడు, ఎందుకంటే ఒక న్యూమరాలజీ కరెక్షన్ కూడా చేసుకుంటే ఇప్పుడు రిజల్ట్స్ ఎట్లా ఉంటాయి, ఒక లెటర్ యాడ్ చేస్తే అందరికి అదృష్టం కలిసి వస్తే ప్రతి ఒక్కళ్ళు అదృష్టవంతులు అయిపోతారు కదా. అది కాదు న్యూమరాలజీ అంటే ఇప్పటికీ సగం మందికి తెలియదు. మేము ఎక్స్పర్ట్ అంటారు కానీ అట్లా తెలిసి ఉంటే వాళ్ళే ఇవాళ కొన్ని కోట్లలోకి ఉంటుండేవాళ్ళు. కాబట్టి మీరు మీరు ఒక పర్ఫెక్ట్ నాలెడ్జ్ ఉన్న వ్యక్తిని కలిస్తే నిజంగా ఈ astrology న్యూమరాలజీలో ఎంత పొటెన్షియల్ ఉంది అంటే మనకు అదృష్టాన్ని మనం తోడు చేసుకోవచ్చు, మనం కష్టపడుతున్న దాన్ని ఫలితాన్ని అతిశీఘ్రంగా పొందొచ్చు. ఇవాళ మనం వంద రూపాయలు సంపాదించే కెపాసిటీ ఉన్నా మనం ఎందుకు ముప్పై రూపాయలు ఆగిపోయాం? అక్కడ ఏదో ఒక దోషం అనేది మనకు ఉంటుంది. ఒక రాశి చక్రము ఒక నవాంశంలోనే చూస్తే కాదు, ఇంకా దాంట్లో సబ్ డివిజనల్ చార్ట్స్ ఉన్నాయి. ఇప్పుడు అన్నదమ్ములు కొట్టుకుంటుర్రు, ఇది ప్రతినిత్యం కూడా ఏంది సార్ లగ్నం మన రాశి చక్రంలో మూడో ఇంటికి అధిపతి పదకొండో ఇంటికి అధిపతి బాగానే ఉన్నాడు, అయినా కొట్టుకుంటారు వీళ్ళిద్దరు అన్నదమ్ములు అంటే ఎప్పుడైతే నేను D ten D ten chart open చేశానో మూడో ఇంటికి అధిపతి పీడించబడుతున్నాడు, పదకొండో ఇంట్లో అశుభ గ్రహాలు ఉన్నాయి, దాంతోపాటు కుజుడు మీద కేతు దృష్టి ఉంది, అందుకని కొట్లాడుతున్నారు బాబు. వీళ్ళు ఏమంటారు, ఇప్పుడు ఈ రాశి చక్రం చూసి నవాంశం చూసి నా నీ మీద ఏమో ప్రయోగం జరిగింది, మీ ఇద్దరు అన్నదమ్ములు కలిసి ఉండకుండా ఉండటానికి ఇట్లా చేస్తారు, ఏదేదో క్రియేట్ చేస్తారు. ఎందుకు ఇక్కడ కరెక్ట్ చూస్తే అనలైజ్ చేయొచ్చు కదా. అందుకనే ఒక పర్ఫెక్ట్ నాలెడ్జ్ నాలెడ్జ్ ఉన్న వ్యక్తిని కలిస్తే తప్పకుండా మీ సొల్యూషన్ ప్రతి ఒక్క సమస్యకి పరిష్కారం ఉంటుంది. కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఐదులో మకర రాశి వారి పరిహారాలు చేసి లాభాన్ని పొందాలని కోరుకుంటున్నాను.